tirupati Ruia హాస్పిటల్లో అంటువ్యాధుల చికిత్స కోసం ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రవిప్రభు తెలిపారు. అంటువ్యాధుల వైద్య నిపుణులు అవసరమైన ఔషధాలు అందుబాటులో ఉన్నాయని ఆయన తెలియజేశారు. tirupati ప్రభుత్వ రుయా ఆసుపత్రిలో మంగళవారం ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రవిప్రభు మీడియాతో మాట్లాడారు. గత కొద్ది రోజుల క్రితం రాష్ట్ర ఆరోగ్య శాఖ హెల్త్ సెక్రటరీ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని అన్ని జిల్లాల వైద్య శాఖ అధికారులతో, వైద్యులతో ఒక ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించి అంటువ్యాధుల నివారణకు అవసరమైన మార్గనిర్దేశం చేశారని తెలిపారు. వారి ఆదేశాల మేరకు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ప్రత్యేకంగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. tirupati రుయా అంటువ్యాధుల రోగులకు వైద్యం అందించడం కోసం ఆసుపత్రిలో ప్రత్యేకంగా 20 బెడ్లు ఏర్పాటు చేశామని తెలిపారు. అదేవిధంగా అత్యవసర విభాగంలో మరో 5 బెడ్లు సిద్ధంగా ఉంచామని తెలిపారు. డయాలసిస్ అవసరమైన రోగులకు డయాలసిస్ వైద్యం అందించేందుకు కూడా వైద్యులు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. అంతేకాకుండా ఆసుపత్రిలో ప్రతిరోజు ఎంతో మంది రోగులు వైద్యం పొందుతున్నారని, అన్ని విషయాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించేందుకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అతిసార వ్యాధులకు అవసరమైన అన్ని వైద్య సేవలు ఆసుపత్రుల్లో అందుబాటులో ఉన్నాయని, ప్రజలు ఎవరైనా రోగాల బారిన పడితే వెంటనే రుయా ఆసుపత్రిలో వైద్యం పొందవచ్చునని పేర్కొన్నారు.
అలాగే డీసీహెచ్లు వాళ్ళందరికీ కూడా ఒక మార్గనిర్దేశకం చేశారు. ప్రత్యేకంగా ఏంటంటే ఈ అంటువ్యాధులు ఈ మధ్యకాలంలో కొన్ని ఎక్కువ అవుతున్నట్టుగా వారు గుర్తించి దాని గురించి చర్యలు తీసుకోవాల్సిందిగా మమ్మల్ని ఆదేశించడం జరిగింది. అయితే మన చిత్తూరు అలాగే మన tirupati జిల్లా పక్కన జిల్లాల్లో కూడా కొన్ని కేసులు ఎక్కువ అవడం జరిగింది. అంటే ఇందులో గ్రామాల్లోనూ కొన్ని చోట్ల గ్రామాల్లోనూ కొన్ని చోట్ల పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ అంటువ్యాధులు ప్రత్యేకంగా అతిసార వ్యాధి గురించి అది రివ్యూ చేయడం జరిగింది. సో దాని గురించి మా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ గారు ప్రత్యేకంగా వాటి గురించి చర్యలు తీసుకోవాల్సింది. మన హాస్పిటల్లో వచ్చే వాళ్ళందరికీ కూడా మంచి ఏదైనా సివియర్ కేసెస్ ఉంటే వాటికి తప్పకుండా ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం నిన్న ఒక మీటింగ్ పెట్టి మొత్తం డాక్టర్స్తో, హెచ్ఓడీస్ వీళ్ళతో పాటు ఈ డయాగ్నోస్టిక్ డిపార్ట్మెంట్స్, ల్యాబ్ డిపార్ట్మెంట్స్, తర్వాత అడ్మినిస్ట్రేటర్స్ వీళ్ళందరూ కూడా ఒక మీటింగ్ పెట్టి ఏమేమి చేయాలో డిసైడ్ చేసాం. దాని ప్రకారం ఒక సెపరేట్ ఒక 20 బెడ్స్ని కేటాయించడం జరిగింది అతిసార వ్యాధులకి. అలాగే 5 ఐసీయూ బెడ్స్ కూడా ఒకవేళ కనుక సివియర్ కేసెస్ అయితే, అలాగే కొంతమందికి సివియర్ డైరియా వచ్చిన వాళ్ళకి కిడ్నీ ఫెయిల్యూర్స్లో వస్తారు, అక్యూట్ ఫెయిల్యూర్లో వస్తారు, వాళ్ళకి డయాలసిస్ కూడా ప్రొవిజన్ చేయడం కోసం ఆదేశాలు ఇవ్వడం జరిగింది.